Hello family, welcome back to my channel. రీసెంట్గా అమ్మ దగ్గరకు వచ్చానని మీకు చెప్పాను కదా హైదరాబాద్కి. సో ఈరోజైతే నేను మెదక్ చర్చ్ చూడటానికి వచ్చానమాట. అసలు అంత బాగుంది చర్చ్, అసలు రెండు కళ్ళు చాలలేదు ఈ చర్చ్ చూడటానికి. ఇది కట్టడానికే మినిమం వాళ్ళకి టెన్ ఇయర్స్ పట్టిందంట. నైన్టీన్ ఫోర్టీన్ నుంచి స్టార్ట్ చేస్తే నైన్టీన్ ట్వంటీ ఫోర్ వరకు కట్టారంట ఇది చర్చ్ అనేది. అసలు అంత పెద్దదిగా ఉందన్నమాట. అసలు లోపలైతే ఇంకా అసలు చెప్పలేదు, లోపలైతే ఎంత బాగుందంటే అసలు మాటలో చెప్పలేనిది అది. అండ్ లోపల వీడియోస్ తీయొద్దన్నారు, సో నేనైతే తీయలేదు, బయట వరకే తీశాను. అతి కష్టం మీద బయట కూడా తీయగలిగాను నేను. మన ఇండియాలో కల్లా ఇదే లార్జెస్ట్ చర్చ్ అంట. అండ్ వరల్డ్లో కల్లా సెకండ్ లార్జెస్ట్ చర్చ్ ఏది అంటే ఈ మెదక్ చర్చేనంట. అండ్ చాలా ఫేమస్ అంట ఈ చర్చ్ అనేది. మ్యాక్సిమము అందరూ కూడా హిందూసే ఉన్నారు, క్రిస్టియన్స్ కంటే ఎక్కువ హిందూసే వచ్చారనమాట ఇక్కడికి. నేనైతే చూసినంతలో హిందూసే అనిపించారు. ఎప్పుడైనా హైదరాబాద్కి వచ్చి వచ్చి ఉంటే ఈ చర్చ్ మాత్రం కంపల్సరీగా చూడాల్సిన ప్లేస్ అనమాట, అంత బాగుంది. నెక్స్ట్ ఇంటికి వెళ్తుంటే ఇక్కడ నాకు మంకీ కానొచ్చింది, చూస్తున్నారు కదా. Bye bye.